పల్నాడు జిల్లా Narasaraopeta వల్లప్ప చెరువులో వినాయక నిమజ్జనం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఉన్నారు.
గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రతిష్ఠాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ఎన్ని వినాయకులు పెట్టారు? చిన్నవి రెండు, పైన మూడు, మూడు వినాయకులు పెట్టారా మీరు? నాలుగు పెట్టుంటే బాగుండేది.
సార్, పెద్దలకి పిల్లలకి
వదిలేవా? అది వదిలిందా?
పెద్దలకి పిల్లలకి గణేష్ ఉత్సవాల సందర్భంగా వచ్చిన దాతలకి వల్లప్ప చెరువు సమీపంలో ఉన్న టీ కొట్టుకాడ గణేష్ విగ్రహం నిమజ్జనం సందర్భంగా అన్నదానం ప్రసాదాలు స్వీకరణ చేశాం. తదుపరి ఈ కమిటీ రెండు రెండు సంవత్సరాల నుంచి ఏకధాటిగా నడుస్తుంది. రెండు వార్షికోత్సవాల సందర్భంగా మునుముందు ఇంకా అభివృద్ధిలోకి రావాలని పేరుగాంచి దాతలకి రావాలని హృదయ ఉభయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా సందర్భంగా చెప్తున్నా.
महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
మీరేదో అంటామన్నారు.
మళ్ళీ ఏడి అది చేస్తాను అంతవరకు.
పడతారా?
వేంచేసి ఉన్న శ్రీ గంగా లక్ష్మి అమ్మవారి
పులిహార చేపిస్తున్నాడు చూడు.
దేవస్థానం ప్రక్కన
దేవస్థానం పక్కన గణేష్ రెండవ వార్షికోత్సవం సందర్భముగా ఇవాళ అన్నదాన కార్యక్రమం సాయంత్రము నాలుగు గంటలకు నిమజ్జన కార్యక్రమం జరుగును.
సందర్భంగా.
దాతలు భక్తులు అందరూ తప్పక విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
మహారాజ్కి బోలో గణేష్ మహారాజ్కి. గణపతి మప్ప, గణపతి మప్ప, గణపతి మప్ప.
చేస్తున్నా నిమగ్నాలు.